కేశవ అనే ఈ కుర్రాడు పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసుకుంటాడు. అలాగే ఇతడు తన భార్యను ఎంతగానో ఇష్టపడుతూ ఉంటాడు. కడుపుతో ఉన్న తన భార్యకు పనులు చెప్తుందని తన తల్లిని కూడా విసుక్కుంటూ ఉండేవాడు. అయితే కొద్ది రోజులకు ఇతడి తల్లి పిండి ఎలా రుబ్బాలో నేర్పుతుంది. అలాగే రుచికరంగా ఇడ్లీ ఎలా తయారు చేయాలో కూడా చెప్తుంది. అయితే ఒకరోజు కేశవ తన భార్యతో మనం ఊరిలో ఒక ఇడ్లీ కొట్టు పెడదామని చెప్తాడు. అన్నట్లుగానే వీరిద్దరూ కలిసి కష్టపడి ఒక ఇడ్లీ కొట్టు కట్టుకుంటారు. అలాగే కేశవ కూడా తన తల్లి చెప్పినట్లుగానే వంశపారంపర్యంగా తమ కుటుంబం తయారు చేస్తున్నట్లుగా రుచికరంగా ఇడ్లీని తయారు చేస్తాడు. అయితే ఇతడి ఇడ్లీ తిన్నవారంతా ఇది చాలా బాగుందని చెప్తూ ఉంటారు. అలా 30 సంవత్సరాలుగా కేశవ ఇదే విధంగా ఈ ఇడ్లీ కొట్టు నడుపుతూ ఉంటాడు. అలాగే ఇతడు ప్రతిరోజు ఉదయాన్నే 3 గంటలకు నిద్రలేచి తన కొట్టులోకి వెళ్తూ ఉండేవాడు. అయితే కేశవతో పాటు తన కొడుకు కూడా కొట్టులోకి వస్తూ ఉండేవాడు. అలాగే కేశవ చేస్తున్న ఇడ్లీ ఊర్లోనే కాకుండా జిల్లా వ్యాప్తంగా ఫేమస్ అవుతుంది. కొద్ది సంవత్సరాలకు కేశవ కొడుకు పెరిగి పెద్దవుతాడు. అదేవిధంగా పెద్దని గ్రైండర్ తెచ్చి దీంతో పిండి రుబ్బితే మీకు అలసట రాదని, త్వరగా పిండి రుబ్బేయొచ్చని తన తండ్రితో చెప్తాడు. అప్పుడు తండ్రి కొంచెం పిండి రుబ్బమని చెప్పి దానితో ఇడ్లీ వేసి అది తిని చూశాక ఇది నేను చేసినంత రుచిగా లేదని చెప్తాడు. అయితే కేశవ కొడుకైన మురళి బాగా చదువుకుని ఉద్యోగం కోసం సిటీకి వెళ్తానని చెప్తాడు. కానీ తండ్రి తన కొడుకు ఊరు వదిలి వెళ్ళడానికి ఇష్టపడడు. అయినా సరే కొడుకు ఇష్టం మీద కేశవ తన కొడుకును ఉద్యోగం కోసం సిటీకి పంపుతాడు. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ని కామెంట్ చేయండి.